జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్,
జోహార్ బాబు జగ్జీవన్ రామ్ గారికి జోహార్.
డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారు 118వ జన్మదినం సందర్భముగా ఈరోజు ఆయనకు ఘనంగా అధికారికంగా కలెక్టర్ గారు, కమిషనర్ గారు, బీసీ సంఘ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు, డిఎంఎడ్హెచ్ఓ గారు, అధికారులు, నాయకులు, పరసారత్నం గారు, ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా కలిసి, సోదరులు అందరూ కూడా కలిసి ఈరోజు ఘనంగా ఆయనకు పూలమాలలేసి ఆయన చేసిన సేవలు కొనియాడాము. ఆయన ప్రజా నాయకుడు, సంఘీకర్త, దేశాని కోసం పాటుపడినవాడు, మాజీ ఉప ప్రధాని. ఆయన సేవలు చాలా వరకు ఉపయోగపడాయి. ముఖ్యంగా ఎస్సీ ఎస్టీలకు చాలా సంస్కరణలు తీర్చిదిద్దడం, స్వాతంత్రం కోసం పోరాడడం, ఇటువంటి నాయకుడు బాబు జగ్జీవన్ రామ్. ఆయన మన మధ్యలో లేకపోయినా ఆయన 118వ జన్మదినం ఘనంగా అందరి మధ్యలో మనం ఈరోజు జరుపుకోవడం చాలా సంతోషం. అదేవిధంగా మన ఎన్డీఏ కూటమి గౌరవనీయులు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, వీరు ఇద్దరు కూడా కలిసి ఎస్సీ ఎస్టీ సప్లాన్కు 20,187 కోట్లు ఈ బడ్జెట్లో కూడా కేటాయించడం జరిగింది. ఖచ్చితంగా కూడా ఎస్సీలకు ఎస్టీలకు మన ప్రభుత్వం కట్టుబడి ఉంది. అదేవిధంగా బీసీలకు కూడా అనేక సదుపాయాలు కల్పించారు. పేదవారు లేకుండా ఆంధ్ర రాష్ట్రంలో నిర్మూలించాలని P4 విధానాన్ని కూడా తీసుకురావడం జరిగింది. ఖచ్చితంగా కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన 10 నెలల కాలంలోనే ఎన్నో వినూత్నమైన కార్యక్రమాలు చేపట్టడం కూడా జరిగిందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ బాబు జగ్జీవన్ రామ్ని మరొక్కసారి మనం అందరం కూడా కొనియాడామనేసి కూడా ఈ జన్మదినం సందర్భంగా ఆయనకు గార్లెండ్లు సమర్పించి కొనియాడామనేసి కూడా తెలియజేస్తున్నాం.
ఈరోజు మనము స్వర్గీయ బాబు జగ్జీవన్ రామ్ జయంతి ఈరోజు జరుపుకుంటున్నాము. తిరుపతి జిల్లాలో తిరుపతి పట్టణంలో గౌరవ శాసనసభ్యులు గారు, తిరుపతి గౌరవ శాసనసభ్యులు గారు ఆరణి శ్రీనివాసరావు, అదేవిధంగా ఎక్స్ మినిస్టర్ పరసరత్నం గారు, మిగతా అధికారులు, నాయకులు, అసోసియేషన్స్ అందరి నడుమ ఈరోజు మనం పెద్ద ఎత్తున గౌరవ శ్రీ జగ్జీవన్ రామ్, బాబు జగ్జీవన్ రామ్ గారి జయంతిని మనము జరుపుకుంటూ ఆయన్ని ఈరోజు మనం అందరం కూడా స్మరించుకుంటున్నాము. ప్రభుత్వం కూడా ఈ రోజుని చాలా పెద్ద ఎత్తున ఆయన చేసిన సేవలను మనం ఎల్లప్పటికీ కూడా గుర్తుంచుకోవాలనే ఉద్దేశంతో ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఎక్కడికక్కడ అన్ని ఆఫీసులో కూడా, అన్ని సాంఘిక సంక్షేమ స్కూల్స్లో, హాస్టల్స్లో కూడా మనము ఈ కార్యక్రమాలన్నీ కూడా చేసుకుంటున్నాము. మన అందరికీ తెలిసిందే, గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు ఎన్టీఆర్ జిల్లాలో ఒక గురుకుల పాఠశాలకు వెళ్ళి ఈరోజు సందర్భంగా అక్కడికి వెళ్ళి సంక్షేమం, మరీ ముఖ్యంగా సాంఘిక సంక్షేమం, హాస్టల్స్ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టమని కూడా మాకు ఆదేశాలు ఇచ్చున్నారు. దాంట్లో భాగంగానే ఈరోజు మనం జిల్లా వ్యాప్తంగా కూడా ఉన్నటువంటి సోషల్ వెల్ఫేర్ మరియు BC welfare, tribal welfare hostels, residential schools అన్నింటినీ కూడా పెద్ద ఎత్తున మనము వాటిని రిపేర్స్ అయితే ఉన్నాయో కానీ అదేవిధంగా రెనోవేషన్స్ అన్నీ కూడా జిల్లా వ్యాప్తంగా సుమారుగా 25 కోట్లు పెట్టి మనము సిఎస్ఆర్ నిధులతో, అదేవిధంగా డిఎంఎఫ్ నిధులతో, అదేవిధంగా ఎంపీ ల్యాడ్ నిధులతో వీటన్నిటితో చేయడం జరుగుతుంది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మనకి ఏదైతే P4 విధానంలో బాటంలో ఉన్నటువంటి, అట్టడుగున ఉన్నటువంటి 20% బడుగు బలహీన వర్గాల ప్రజలకి టాప్ 10% వాళ్ళని అనుసంధానం చేసి అందరి యొక్క పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెంచే విధంగా, వాళ్ళ లైవ్లీహుడ్స్ పెంచే విధంగా మనకు ఆదేశాలు ఇచ్చున్నారు. త్వరలోనే అది కూడా మొన్ననే అది లాంచ్ చేశారు. దాన్ని కూడా కార్యరూపం చేసి అతి త్వరలో దాన్ని కూడా మనం ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఈ బాటమ్ 20% హౌస్ హోల్డ్స్ అన్నింటిని కూడా గుర్తించడం జరిగింది. వాళ్ళని ఎట్లా ఈ టాప్ 10% అనేది అనుసంధానం చేస్తామనేది కూడా వచ్చే రోజుల్లో మనం చేయడం జరుగుతుంది. ఈరోజు పెద్ద ఎత్తున కూడా మరొకసారి ఆయన సమతావాది, బడుగు బలహీన వర్గాలకి బాబు జగ్జీవన్ రామ్ గారు ఎంతో మేలు చేశారు. ఆయనని ఈరోజు మనం స్మరించుకుంటూ పెద్ద ఎత్తున ఆయన జయంతి సందర్భంగా ఈరోజు మనం అందరం కూడా ఇక్కడికి వచ్చేసి ఆయన్ని మరొకసారి మనం రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ ప్రోగ్రామ్.
ఆశాజ్యోతి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ గారి యొక్క జయంతి ఉత్సవాన్ని ప్రభుత్వం తరఫున ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా జరిపించడం చాలా సంతోషమైనటువంటి విషయం. మరి బడుగు వర్గాల యొక్క దురదృష్టంతో ఆనాడు మరి ఉప ప్రధానిగా ఉన్నటువంటి బాబు జగ్జీవన్ రామ్ గారు ప్రధానిగా కావాల్సినటువంటి వారు. మరి దళితుల యొక్క, ఈ దేశ ప్రజల యొక్క దురదృష్టం ఆ రోజు కాలేకపోయినాడు. అయినా కూడా ఆయన ఆశయాల్ని ముందుకు తీసుకునేదానికి ఈరోజు ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ, దళిత వర్గాల నాయకులు కానీ అందరూ కూడా ముందుకు వెళ్తూ ఉన్నాం. మరి వారి జయంతి ఉత్సవాన్ని కలెక్టర్ గారు, అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మన మున్సిపల్ కమిషనర్ గారు, దళిత వర్గాల సంఘాల నాయకులు అందరూ కూడా వచ్చి ఇంత గొప్పగా జరిపిస్తూ ఉన్నందుకు అందరికీ హృదయపూర్వకమైన నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ.
మనందరికీ తెలుసు, ఫ్రీడమ్ స్ట్రగుల్ తర్వాత ఉన్నప్పుడు, తర్వాత ఇండియన్ పొలిటికల్ సిస్టంలో కూడా చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేశారు. ముఖ్యంగా ఈ ఇండో పాక్ వార్ 1971 జరిగినప్పుడు ఆయన కీలకమైన పాత్రలో ఉన్నారు. అలాగే అగ్రికల్చర్ మినిస్టర్గా గ్రీన్ రెవల్యూషన్ రావడానికి కారకమయ్యారు. ముఖ్యంగా ఆయన పోరాటం, సమాన హక్కుల కోసం పోరాటము మనందరికీ గుర్తుంచుకొని, అదేవిధంగా ఈక్వల్ రైట్స్ కోసము ప్రతి ఒక్కరు పోరాడాలని కోరుకుంటున్నాను.
బాబు జగ్జీవన్ రామ్, జోహార్ బాబు జగ్జీవన్ రామ్. కొనసాగిస్తాం బాబూజీ ఆశయాలను.